విజయవాడలో ఉండే ఎంబార్కేషన్ పాయింట్ అంటే పవిత్ర హజ్ యాత్రకు వెళ్ళేదానికోసం గతంలో ఏర్పాటు చేసిన ఎంబార్కేషన్ పాయింట్ని దాని ఆపరేషన్స్ని రద్దు చేస్తున్నాము అని చెప్పి పద్దెనిమిదవ తేదీ Government of India Ministry of Minority Affairs నుంచి ఈ లెటర్ రావడం జరిగింది. ఈ లెటర్లో వాళ్ళు రాసింది ఏంటంటే, Central Haj Committee of India మరియు ఏపీ స్టేట్ హజ్ కమిటీ యొక్క రిప్రజెంటేషన్స్ మాకు అందిన తర్వాత దాన్ని అంతా కూడా పరిశీలన చేసిన తర్వాత ఈ ఎంబార్కేషన్ పాయింట్ని రద్దు చేస్తున్నాము. మరి ఇక్కడి నుంచి ఏదైతే ఆపరేట్ చేస్తున్న ఫ్లైట్ ఆపరేటర్స్ యొక్క ఆపరేషన్ని కూడా నిలుపుదల చేస్తున్నామని చెప్పి మరి ఈ లెటర్ యొక్క సారాంశం. నిజంగా ఈ ఎంబార్కేషన్ పాయింట్ మన రాష్ట్రంలో సాధించుకునే దానికోసం ఎంత ప్రయాసపడ్డామో, ఎంత కష్టపడ్డామో as a minister for minority welfare గతంలో నేను పనిచేశాను కాబట్టి మరి నాకు తెలుసు. ఎంతో ప్రయాసపడి ఎంతో కష్టపడి సాధించుకున్న ఈ విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఈ ఎంబార్కేషన్ పాయింట్ని కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకందరికీ, మరీ ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సోదర సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా దారుణం. ఎందుకంటే దశాబ్దాలుగా మనం చూశాం, మన రాష్ట్రానికి సంబంధించిన హాజీలన్నీ కూడా ఇతర రాష్ట్రాల నుంచి మరి ఆ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళే పరిస్థితి ఉండేది. ఆ రోజు సమైక్య ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకు హైదరాబాద్ ఎంబార్కేషన్ పాయింట్గా ఉన్న పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయం. మరి అక్కడి నుంచి పవిత్ర హజ్ యాత్రికుల పవిత్ర హజ్ యాత్రకు మరి ముస్లిం సోదర సోదరులందరూ కూడా మరి ఆ ఎంబార్కేషన్ పాయింట్ పాయింట్ నుంచి వెళ్లే పరిస్థితి ఉండేది. రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి అదే హైదరాబాద్ ఎంబార్కేషన్ పాయింట్లో మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే హజ్ యాత్రకు వెళ్లే హాజీలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించని పరిస్థితి మనం గతంలో చూశాం. నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను శాసనసభ్యుడిగా పనిచేశాను. మరి ఆ ఐదేళ్లు కూడా ప్రతి సందర్భంలో కూడా ప్రతి సంవత్సరము మరి హజ్ యాత్రకు వెళ్లే హజ్ యాత్రికులను పల పరామర్శించడానికోసం, పలకరించడానికోసం మరి నేను హైదరాబాద్కు వెళ్ళేవాడిని. మరి అక్కడ చూస్తే వసతులు ఎక్కడ కూడా సమకూర్చుకోకుండా మరి ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళుతున్న హాజీలకు మరి రెండవ స్థాయి హాజీలుగా పరిగణించి మరి వాళ్లకు ఎలాంటి సౌకర్యాలు కల్పించని పరిస్థితి. మరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఇచ్చిన మ్యాండేట్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కావడము, మరి అల్లా యొక్క ఆశీస్సులతో మన ప్రియతమ నాయకుడు మరి మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నాకు మంత్రివర్గంలో అవకాశం రావడము, నేను మైనార్టీ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో హజ్ యాత్ర జరిగింది. మరి ఆ హజ్ యాత్ర కూడా మరి హైదరాబాద్ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి మన రాష్ట్రానికి సంబంధించిన హాజీలు అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. మరి నేను ఒక మంత్రి హోదాలో మరి ఆనాడు అక్కడ పర్యటించడం జరిగింది. మరి అక్కడ సంబంధించిన మంత్రివర్యులతో మాట్లాడడం జరిగింది, మరి తెలంగాణ మంత్రివర్యులతో, మరి అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన హజ్ కమిటీ చైర్మన్ గారితో కూడా మరి ఆనాడు మాట్లాడడం జరిగింది. ఎంత మాట్లాడినా కూడా మన రాష్ట్రానికి సంబంధించిన హాజీలకు సరైన సౌకర్యాలు కల్పించలేదని చెప్పి కూడా మరి ఆ రోజు మనం గ్రహించడం జరిగింది. మరి ఆనాడు హజ్ కమిటీ చైర్మన్గా కూడా మన గౌసుల్ ఆజం గారు ఉన్నారు. మరి నేను నేను ఆయన కూడా మరి అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి ఆనాడు ఒకటే నేను ఆ రోజు పూనుకోవడం జరిగింది, మన రాష్ట్రం విడిపోయింది, ఈ రాష్ట్ర విభజనాంతరం ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఖచ్చితంగా మన రాష్ట్రానికి అనేది మనకు ఎంబార్కేషన్ పాయింట్ ఎంతో అవసరము. ఖచ్చితంగా మన రాష్ట్రానికి సంబంధించిన పవిత్ర హజ్ యాత్రకు వెళ్లే హాజీలకు మన రాష్ట్ర ప్రభుత్వమే మన ఎంబార్కేషన్ పాయింట్ నుంచే రాబో సంవత్సరాల్లో ఇక్కడి నుంచే పంపించాలని మరి ఆ రోజు పూనుకొని మరి ఆనాటి ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి ఆనాడు ముఖ్యమంత్రి గారు కూడా దానికి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఒక ఎంబార్కేషన్ పాయింట్ ఎంతో అవసరం అని చెప్పి భావించి మరి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మరి ఆనాటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కూడా మాట్లాడి మన రాష్ట్రానికి ఒక ఎంబార్కేషన్ కావాలని చెప్పి మరి దాన్ని సాధించుకోవడం జరిగింది. మరి ఆ ఎంబార్కేషన్ పాయింట్ రెండు వేల ఇరవైలో మనకు కేంద్ర ప్రభుత్వం ఎంబార్కేషన్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అంటే దేశవ్యాప్తంగా ఇరవై రెండు ఎంబార్కేషన్ పాయింట్లు ఇప్పటికే నడుస్తున్న పరిస్థితిలో ఇరవై మూడవ ఎంబార్కేషన్ పాయింట్గా కేంద్ర ప్రభుత్వం విజయవాడ గన్నవరం ఎయిర్పోర్టుకు మరి ప్రకటించడం జరిగింది. తద్వారా భవిష్యత్తులో మరి పవిత్ర హజ్ యాత్ర జరిగితే మన రాష్ట్ర హాజీ సోదర సోదరులందరూ కూడా మరి ఆ విజయవాడ ఎంబార్కేషన్ నుంచి వెళ్లే అవకాశం వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు మనం చూశాం రెండు వేల ఇరవైలో మరి కోవిడ్ మహమ్మారి రావడము, మరియు రెండు వేల ఇరవైలో మన దేశమే కాదు ప్రపంచమంతా కూడా అతలాకుతలమైన పరిస్థితుల్లో మరి ఇరవైలో హజ్ జరగలేదు. మరి అదేవిధంగా ఇరవై ఒకటిలో కూడా మరి హజ్ జరగలేదు. రెండు సంవత్సరాలు హజ్ జరగకపోవడము, మరి రెండు వేల ఇరవై రెండులో కూడా జరుగుతాదా లేదా అనే అనుమానాస్పదమైన పరిస్థితుల్లో మరి ఆనాడు కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఈ కోవిడ్ కారణంగా మరి ఆనాటి సౌదీ గవర్నమెంట్ కూడా ప్రపంచవ్యాప్తంగా అతి కొద్ది మందికి, కేవలం పదివేల మందికి మాత్రమే మరి హజ్ యాత్ర పెట్టడము, మరి దాంట్లో మన మన దేశానికి సంబంధించి కూడా ఒక కోటా ఇవ్వడము, తద్వారా మన రాష్ట్రం నుంచి కూడా అతి కొద్ది మంది మరి ఆ రోజు హజ్ యాత్రకు వెళ్ళడము, మరి దాంట్లో కూడా ఆనాడు కేంద్ర ప్రభుత్వము కేవలం ఇరవై మూడు ఎంబార్కేషన్ పాయింట్లలో కేవలం పది మాత్రమే ఎంబార్కేషన్ పాయింట్లు నడిపిన పరిస్థితి. తద్వారా మరి రెండు వేల ఇరవై రెండులో కూడా మన రాష్ట్రానికి సంబంధించిన అతి కొద్ది మంది హాజీలు కూడా మరి హైదరాబాద్ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి పవిత్ర హజ్ యాత్రకు వెళ్ళడం జరిగింది. మరి రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ మన రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మరి కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ ద్వారా మరి ఖచ్చితంగా ఈ సంవత్సరం మాకు మా విజయవాడ గన్నవరం ఎంబార్కేషన్ పాయింట్ని పునఃప్రారంభించండి అని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వాన్ని కోరిన పిదప మరి వాళ్ళు సానుకూలంగా స్పందిస్తూ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో మరి గన్నవరాన్ని మరి ఇరవై మూడవ ఎంబార్కేషన్గా మనకు పర్మిషన్ ఇవ్వడము, మరి ఆనాడు రెండు వేల ఇరవై మూడులో మన రాష్ట్రం నుంచి సుమారుగా పద్దెనిమిది వందల పదమూడు మంది యాత్రికులు పవిత్ర మక్కా యాత్రకు, హజ్ యాత్రకు మన విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళేదానికి సంసిద్ధత వ్యక్తంపరిచి మరి వాళ్ళ అప్లికేషన్స్లో వాళ్ళందరూ కూడా పొందుపరచడం జరిగింది. మరి కానీ ఈ కొత్త ఎంబార్కేషన్ పాయింట్ వల్ల మరి ఏదైతే ప్రయాణ ఛార్జీలు, ఏదైతే ఫ్లైట్ ఛార్జెస్ మరి కంపేర్ అంటే హైదరాబాద్ ఎంబార్కేషన్ పాయింట్కు విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్కు మనం ఒక్కసారి పరిశీలిస్తే మరి హైదరాబాద్ నుంచి విజయవాడకు సుమారుగా ఎనభై మూడు వేల రూపాయలు అదనంగా ఛార్జీలు మరి పెంచిన పరిస్థితి మనకు తెలిసిన పరిస్థితి. మరి ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే వెనువెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి మరి కేంద్రంలో ఉండే మంత్రివర్యులు మరి మైనార్టీ శాఖ మంత్రివర్యులైన ఆనాటి స్మృతి ఇరానీ గారికి ఒక లేఖ రా లేఖ రాసి మరి ఆనాడు నేను మా హజ్ కమిటీ చైర్మన్ గౌసుల్ ఆజం గారు మరి ఢిల్లీ వెళ్ళి మరి ఆమెని కలవడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు లెటర్ ఇచ్చిన ఆ లెటర్ని కూడా మంత్రివర్యులను ఇవ్వడం జరిగింది. మా యొక్క కోరిక ఏంటంటే ఆ రోజు మరి ఏదైతే హైదరాబాద్కు సంబంధించి ఎంత ప్రయాణ ఛార్జీలు ఉండారో ఉండాయో మరి అదే స్థాయిలో మరి విజయవాడ నుంచి కూడా మరి అదే స్థాయిలో ప్రయాణ ఛార్జీలు ఉండాలి. మరి ఏదైతే అదనంగా ఎనభై మూడు వేల రూపాయలు పెంచారో మరి దాన్ని తగ్గించాలని చెప్పి కూడా మరి ఆనాటి మంత్రివర్యులైన స్మృతి ఇరానీ గారికి కూడా కోరడం జరిగింది. మరి అదే కాకుండా మరి కేంద్ర విమానయాన శాఖ మంత్రివర్యులు మరి ఆనాడు జ్యోతి ఆదిత్యనాథ్ సింధియా గారిని కూడా మరి ఆ రోజు కలిసి మరి ఈ ఛార్జీలను తగ్గించండి, మరి ఎందుకంటే హజ్ యాత్రికులు వెళ్ళే మరి అతి సామాన్యమైన వ్యక్తులు ఉంటారు. మరి వాళ్ళ జీవిత కాలంలో ఒక్కసారైనా మరి ముస్లిం సోదరుడు పవిత్ర మక్కా యాత్రకు వెళ్ళాలని ఆలోచనతో మరి వాళ్ళ సంపాదనలో అది మిగిల్చుకున్న డబ్బులు కూడబెట్టుకొని మరి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆ పవిత్ర మక్కా యాత్ర చేయాలని సంకల్పంతో ఉంటారు. కాబట్టి ఒకే సందర్భంలో ఒక్కొక్క యాత్రికుల పైన ఎనభై మూడు వేల రూపాయల అదనపు భారం పడితే మరి వాళ్ళు భరించలేని పరిస్థితిలో ఉంటారు. ఒక్కొక్క ఇంట్లో భార్యాభర్త ఇద్దరు వెళ్ళినా కూడా సుమారుగా లక్ష అరవై నాలుగు వేల రూపాయలు అదనపు భారం వాళ్ళ మీద పడుతుంది. మరి వాళ్ళు ఆ భారాన్ని మోయలేని పరిస్థితిలో ఉంటారు. మరి వాళ్ళు ఆ యాత్రని కూడా విరమించుకునే పరిస్థితిలో కూడా ఉంటారని చెప్పి మరి ఆనాటి కేంద్ర మంత్రి వర్యులైన ఇద్దరిని కూడా, జ్యోతి ఆదిత్యనాథ్ సింధా గారిని మరి స్మృతి ఇరానీ గారిని కూడా మరి కోరిన పిదప కూడా మరి ఎలాంటి ప్రయోజనం మన ప్రభుత్వానికి మరి యాత్రికులకు చేకూరలేదు. వెనువెంటనే వచ్చి మా ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడము, మరి గౌరవ ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఖచ్చితంగా మా యాత్రికులకు మా ప్రభుత్వమే ఆదుకుంటు ఆదుకుంటుందని చెప్పి చెప్పి ఇరవై నాలుగు గంటల్లో జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఏదైతే అదనపు భారం ఏదైతే ఉందో ఎనభై వేల రూపాయలు, మరి ఆ ప్రభుత్వ ఆ అదనపు భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. పద్నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలకు సంబంధించి మరి ఆనాడు జీవో రిలీజ్ చేసి మరి మరొక ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ అకౌంట్లలో పద్దెనిమిది వందల పదమూడు వందల పద్దెనిమిది వందల పదమూడు మంది అకౌంట్లలో మరి ఆ అదనపు భారమైన ఎనభై వేల రూపాయల్ని వాళ్ళ అమౌంట్ వాళ్ళ అకౌంట్లో జమ చేసిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఆ రకంగా మన రాష్ట్రం నుంచే ఎంతో వాళ్ళకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి మరి మన ఎంబార్కేషన్ పాయింట్ నుంచే మన హాజీ సోదర సోదరులందరినీ కూడా మరి ఇక్కడి నుంచి మనం సాగనంపడం జరిగింది. మరి ఎంతో సంతోషంగా ఎంతో ఉల్లాసంగా కూడా మరి ఆ సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మరి మన రాష్ట్ర మరి ఏదైతే యాత్రికులు హజ్జుకి వెళ్లే వాళ్ళందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో మరి వాళ్ళందరూ కూడా తమ యాత్రను ముగించుకొని మరి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి, మరి అదే కాకుండా మొట్టమొదటిసారిగా ఇది దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనటువంటి విధంగా మరి ఆ అదనపు భారాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తూ మరి అదేవిధంగా ఆ యాత్రికులకు మరి ఇక్కడ కానీ మరి అక్కడ మక్కా మదీనాలో కూడా ఎక్కడ కూడా అసౌకర్యాలకు గురి కాకూడదని చెప్పి మరి ఆనాడు ఏదైతే హజ్ కమిటీకి ఉన్న చైర్మన్ గారిని మరి సభ్యులను మరి ప్రభుత్వ ఖర్చులతో మరి వాళ్ళ యొక్క బాగోగులు చూసేదాని కోసము మరి ఆ హజ్ హజ్ యాత్రికులతో పాటు మరి వాళ్ళకు కూడా మరి హజ్జుకు పంపించిన పరిస్థితి మరి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. మరి ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము మరి అన్ని రకాలుగా మరి యాత్రికులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి మరి మన రాష్ట్రం మన రాష్ట్రం నుంచే మన రాష్ట్రానికి ఒక ఎంబార్కేషన్ పాయింట్ సాధించి మరి ఆ యాత్రికులకందరికీ కూడా అన్ని సదుపాయాలు కల్పిస్తూ మరి వాళ్లకు హజ్ యాత్రికులకు సాగనంపితే మరి ఈరోజు చూస్తే నిజంగా ఎంతో ప్రయాసపడి ఎంతో కష్టపడి సాధించుకున్న మరి ఆ ఎంబార్కేషన్ పాయింట్ని మరి ఈరోజు మనం పోగొట్టుకోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇది పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే మరి ఇది ఈ ఏదైతే ఎంబార్కేషన్ పాయింట్ మరి ఏదైతే కోల్పోవడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.